అందరికి నమస్కారం మిత్రులరా నీరసం ఈ ప్రాబ్లం చాలామందికి ఉంటుంది వాళ్ళు లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా అనేదంతా సంబంధం లేదు కొంతమంది చాలామంది మేము చూసాము చూడడానికి ఏమో బాగా కనిపిస్తే ఎంతలా ఉన్నారంటే ఎప్పుడూ నీరసంగానే ఉంటారు పడుకునే ఉంటారు ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు అది వెయిట్ ఎక్కువ ఉన్నావు కాబట్టి నీకు నీరసం ఉందలే ముందు వెయిట్ దగ్గర అని చెప్పి చాలామంది డాక్టర్లు చెప్తుంటారు కానీ వెయిట్ ఒకటి కాదు అక్కడ వెయిట్ అనేది మేబీ చేయడానికి బ అంటే పని చేయడానికి ఇబ్బంది ఉంటుంది కానీ నీరసం ఎందుకు ఉంటుందండి బాడీలో నుంచి కొంతమంది అంటే చాలా బక్కగా ఉంటారు వాళ్ళు అంటే మాల అబ్జార్బ్షన్ సిండ్రోమ్ అంటుంటుంది అంటే తింటారు కానీ వాళ్ళు బాగా తింటారు కానీ అబ్జార్ప్షన్ ఉండదు బాడీ లోపల అంటే చూస్తే ఇద్దరు ముగ్గురు తిండి వాళ్ళే తింటారు కానీ ఏమి తిన్నట్టే ఉంటారు అంత బక్కగా ఉంటారు వాళ్ళు పెరగడం అంటే వాళ్ళు ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి లోపల ఈ లివర్ ఫంక్షన్ టెస్టులు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ అవన్నీ చేసి దేంట్లో కూడా ఏమీ తేలదు నార్మలే ఉంటుంది ఎందుకు పెరగట్లేదు అని చెప్పి ఇది ఒకటి బాగా రిచ్ రిచ్ ఫుడ్స్ తింటారు అయినా కానీ వాళ్ళు పెరగడం అనేది జరగదు అంటే రెండు విధాలు కాకపోతే ఇద్దరికీ కామన్గా ఉండేది నీరసం ఎప్పుడు నీరసంగా ఉంటుంది వీక్గానే ఉంటారు ఇటువంటి వాళ్ళకి యూజువల్గా అన్నీ ఉండేటువంటి పదార్థాలు అంటే ఇప్పుడు బాడీకి కావాల్సిన కాల్షియము మెగ్నీషియము అలాగే ఫైబరు కొన్ని లిగ్నైన్స్ కూడా బాగా పనిచేస్తాయి కొన్ని ఫైటిక్ యాసిడ్స్ కూడా దానికి కావాల్సి ఉంటుంది ఎటువంటి దీంతో దీంతోపాటు ఐరను జింకు సెలినియము అలాగే బీ కాంప్లెక్స్ వైటమిన్స్ లాంటివి విటమిన్ బి టూ ఇవన్నీ కూడా ఒక సమీకృత ఆహారం లాగా ఉండాలి అట్ ద సేమ్ టైం అబ్జార్బ్షన్లో ఎటువంటి ప్రాబ్లం రావద్దు అటువంటివి తీసుకోవాలి అటువంటిది ఒక వంటకం చెప్తాను గారెలు గురించి చెప్తాం గారెలు నిజంగానే గారెలు చేయాలి దీనికి కావాల్సిన మామూలు గారెలు కాదు దీన్ని మినపప్పు గారెలు బాగా బాడీకి బాగా స్టామినా రావాలి అంటే మనకు ఉండేటువంటి పప్పు దినుసుల్లో మినప్పప్పు అద్భుతంగా పనిచేస్తుంది మినపప్పు మీద మనం రెండు మూడు వీడియోలు కూడా చేస్తున్నాం అది ఎలా పనిచేస్తుందని చెప్తాం అందుకే మినప్ప గారెలు చేస్తారు బాగా చేస్తారు దాన్ని అంటే అది స్టామినా ఇస్తుంది అని చెప్తారు పెళ్ళైనప్పుడు అల్లుడు బాగా చేసి పెడతారు ఎందుకో నేను చెప్పక్కర్లేదు సరేనా సరే ఈ మినప్పప్పు మినప్పప్పు కావాలి మనకు దాంతోపాటు తవుడు కావాలి అంటే బియ్యపు తవుడు దీని గురించి కూడా మీకు ఐడియా ఉంది ఆల్రెడీ ఐడియా ఉంది మన వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి ఈ తవుడు గురించి బాగా తెలుస్తుంది తవుడు అలాగే నెయ్యి పెరుగు ఈ నాలుగు ఐటమ్స్ ఉంటే మీకు కావాల్సిన గారెల్ని ఎలా చేసుకోవాలి ఎలా తినాలో చెప్తాను ఈ తవుడిని ఫస్ట్ పౌడర్ కొట్టిచ్చేసేయండి లేకపోతే అది కలవదు సరిగ్గా కలవదు ఈ మినప్పప్పు తీసుకొని మినప్పిండి ఓకే మినపప్పుని పిండి కొట్టిచ్చేసుకొని మినప్పిండి అలాగే తవుడు ఈక్వల్గా తీసుకోవాలి తవుడు పిండి మిన మినప్పిండి రెండు చేసుకొని దాన్ని నీళ్ళు కలిపేసి మెల్లగా పిండి బ్యాటర్ అవుతుంది కదా ఆ పిండితో గారె లెక్క చేసుకోండి గారెలాగా చేసుకొని దాన్ని నెయ్యిలో వేయించాలి ఇది చాలా ఇంపార్టెంట్ నూనె కాదు నెయ్యిలోనే వేయించాలి ఆ నెయ్యి కూడా మీరు సెలెక్ట్ చేసుకుని దాని మీద ఉంటుంది ఇది పని చేయాలా పని చేయకూడదు అని బయట దొరికే ప్యాకెట్లు తెచ్చుకుంటే లాభం లేదు ఆవు నెయ్యి లేదా గేదె నెయ్యి మీరు పాలు తెచ్చుకొని దాన్ని పెరుగు చేసి వెన్న తీసి మీరు చేసుకోవాలి అంతే బయట దొరికే ప్యాకెట్లది కొనవద్దు ఈ నెయ్యిలో ఈ చేసినటువంటి గారెలని వేయించాలి చేసుకోండి చేసుకున్న తర్వాత రెండు గారెలు అంతే ఆ రెండు గారెల్ని తీసేసి ఆ నూనె అంతా కాస్త నూనె అంతా పోయిన తర్వాత దాన్ని తీసి దాన్ని పెరుగు బాగా పులిసినటువంటి పెరుగు ఆ పెరుగులు కొంచెం ఉల్లిపాయలు కొంచెం నిమ్మరసం పెండు ఓకే బాగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ బీకాంప్లెక్సు కాల్షియము జింకు మెగ్నీషియం ఇవన్నీ కూడా మీకు పొట్టులో ఉన్నాయి వరి పొట్టులో ఉన్నాయి బీ కాంప్లెక్స్తో పాటు ఫైబర్తో పాటు లెగ్నిస్ అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి ప్లస్ మినపప్పులో బాడీకి కావాల్సినటువంటి స్టామినా అది దాంట్లో వస్తుంది దాన్ని మనం దేంట్లో కలుపుతున్నాము పులిసినటువంటి పెరుగులో కలుపుతున్నాం పులిసిన పెరుగు తీసుకుంటే మీకు కావాల్సిన గ్రీన్ బ్యాక్టీరియా ఆటోమేటిక్గా వస్తుంది లెక్టోబైసెస్ దాంట్లో ఉంటుంది కాబట్టి అది గ్రీన్ బ్యాక్టీరియాని యాక్టివేట్ చేస్తుంది దాంట్లో ఉల్లిపాయలు మనం కలుపుతున్నాం సల్ఫర్ దాని ఫైబర్ ఉంటుంది అబ్జార్బ్షన్ కెపాసిటీని పెంచుతుంది అందులో నిమ్మకాయ రసం కూడా యాడ్ చేస్తున్నాం నిమ్మకాయ రసంతో కలిపి తీసుకుంటే మన స్మాల్ ఇంటెస్టైల్లో ఉండేటువంటి అబ్జార్బ్షన్ ఛానల్స్ అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి అంటే మనం తీసుకున్నటువంటి ఫుడ్లో ఉండేటువంటి న్యూట్రియన్స్ అన్నీ కూడా అబ్జర్వ్ అయిపోతాయి చాలా ఫాస్ట్గా అబ్జర్బ్ అవుతాయి బాడీ లోపలికి ప్లస్ ఉన్నటువంటి ఇన్సులిన్ కూడా యాక్టివేట్ చేస్తుంది ఫాస్ట్గా డైజెస్ట్ చేసి మీకు ఆకలి కూడా బాగా పుట్టిస్తుంది తీసుకున్నటువంటి ఫుడ్ పదార్థం తొందరగా డైజెస్ట్ అయ్యేటట్టు చేసి మీ బాడీకి శక్తిని శక్తి చాలం లాగా పనిచేస్తుంది అంటారు అంత అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి వీటన్నింటి కలిపి మనం తీసుకుని దాంట్లో ముంచి తీసుకుంటున్నాం కాబట్టి బాడీకి ప్రాపర్గా పడుతుంది అబ్జెప్షన్ సిండ్రోమ్ లాంటివి ఏమైనా ఉన్నా కానీ క్లియర్ అవుతాయి విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా క్లియర్ అవుతాయి ప్లస్ లివర్ని యాక్టివేట్ చేసి ప్యాంక్రియస్ని యాక్టివేట్ చేసి మన బాడీకి శక్తి తయారైతే చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ నీరసం అనేది పోతుంది ఒక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లోనే నీరసం పోయి యాక్టివేట్ అవుతారు ప్లస్ బాడీలో కూడా స్టామినా బాగా వస్తుంది పనులు కూడా యాక్టివ్గా చేయగలుగుతారు చే తినే కదా మంచిగా చేసుకోవచ్చు దీన్ని ఎంజాయ్ చేస్తూ తినవచ్చు నిజంగా అలా కొంచెం లైట్గా ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు కావాలంటే యాక్చువల్గా ప్రిఫరబుల్ కాదంటారు అది లేకుండానే తినాలి అంటారు చేస్తేనే బాడీకి స్టామినా వస్తుంది ఎముకలు కూడా గట్టిపడతాయి చేతుల దీనికి రకరకాల మెడిసిన్ బయట ఈ హార్లిక్స్లు బోర్నమిటాలు విటమిన్ ట్యాబ్లెట్స్లు ఏవేవో వాడుతుంటారు కదా వాటన్నిటికన్నా కూడా నేచురల్ రెమెడీ బెస్ట్ రెమెడీ మన దగ్గర ఉన్న దాంట్లో వాడి చూడండి వచ్చి రిజల్ట్ షేర్ చేసి ఇంకా పది మంది ఫాలో అవుతారు సరే అని మరోసారి మరీ మెడితే మనం కలుసుకుందాం నమస్తే